జిల్లాలో, సూర్యాపేట జిల్లాలో ఈ రోడ్డు ప్రమాదాలు అనేవి నిత్యకృత్యం అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ప్రధానంగా జిల్లాలో అనేక మంది కూడా పనులు లేక వ్యవసాయ కార్మికులు సుదూర ప్రాంతాలు, అంటే దాదాపు 50-60 కిలోమీటర్ల దూరం మరి ఉదయం తెల్లారగట్ల 5 గంటలకి లేచి 6 గంటలకు ఆటోలో కూర్చొని పోతున్నటువంటి సందర్భంలో మరి రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోడ్డు ప్రమాదాలకు ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాలి. ఈ ప్రభుత్వం చేసినటువంటి మరణాలు తప్ప మరొకటి కాదు. ఎందుకంటే ఇక్కడ అనేక మందికి ఉపాధి లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకు ఉపాధి కనుక ప్రభుత్వం కనుక కల్పించినట్టయితే ఇలాంటి రోడ్డు ప్రమాదాలు జరగవు. అందుకోసం ఎవరైతే వ్యవసాయ కార్మికులు మరి ఎలాంటి మరి ఆస్తిపాస్తులు లేకుండా రెక్కల కష్టమే నమ్ముకొని బతుకుతున్నటువంటి వాళ్లకు ఈ జిల్లాలో నిత్యం జరుగుతూ ఉన్నటువంటి కాబట్టి ప్రభుత్వం ఎవరైతే చనిపోయినటువంటి యాదమ్మ కుటుంబానికి మరి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పేసి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి గాయాలైనటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా మరి పెద్ద సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ప్రభుత్వం వెంటనే మెరుగైనటువంటి వైద్యం అందించాలి. మరి వాళ్ళని కూడా కార్పొరేట్ హాస్పిటల్లో తీసుకుపోయి వాళ్ళకు వైద్యం చేయించాలి. ఎందుకంటే ఒక ఇద్దరు మరి మహిళల పరిస్థితి కూడా చాలా విషమంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళ చూడకపోతే ఎలాంటి రెక్కల కష్టమే తప్ప వాళ్ళకి ఎలాంటి ఆస్తిపాస్తులు లేవు, డబ్బులు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ప్రభుత్వం వెంటనే మెరుగైన వైద్యం అందించి వాళ్ళకు కూడా ప్రతి కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.